అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అందమైన చీకటి, రచన డాక్టర్ సన్నిహిత్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, నా కొలీగ్ ప్రవీణ్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు, నెమ్మదిగా చెప్పింది భూమి. కూతురి వైపు విస్మయంగా చూసింది సరిత. అన్నీ తెలిసే ఈ ప్రపోజల్ పెట్టాడా? అడిగింది సరిత. అవునమ్మా, పూర్తి బాధ్యత తీసుకుంటాను అన్నాడు, ఆశగా చెప్పింది భూమి. చిన్నగా నవ్వింది సరిత. అభం శుభం తెలియని కూతురికి ఎలా చెప్పాలో ఆమెకు అర్థం కాలేదు. మగవాడి మనస్తత్వం ఎప్పుడూ స్వార్థపూరితంగానే ఉంటుందని సరితకు జీవితానుభవం నేర్పింది. నెమ్మదిగా ఆమె మనస్సు గతంలోకి జారుకుంది. ఇక పొద్దున్న ఆరైంది. రాత్రంతా పరుచుకున్న చీకటి ఆధిపత్యాన్ని, శాశ్వత తత్వాన్ని ఒప్పుకోను అన్నట్టు వెలుగును నింపేస్తూ సూర్యుడు తూర్పు కొండల మాట నుంచి పైకొచ్చేశాడు. నిద్రమత్తు వదిలి లోకం చైతన్యవంతమవుతోంది. కాఫీ హాల్లోంచి గట్టిగా అరుస్తున్న భర్త సుధీర్ అరుపు విని, ఆ తెస్తున్నానండి అంటూ కిచెన్లోంచి బదులిచ్చింది సరిత. రెండు నిమిషాల్లో కాఫీ కప్పుతో హాల్లోకి వచ్చి భర్త చేతికిచ్చింది. అబ్బా, ఎంతసేపు ఎదురు చూడాలి కాఫీ కోసం అంటూ విసుక్కున్నాడు సుధీర్. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, అందుకే స్టవ్ ఖాళీ లేక కాఫీ పెట్టడం లేట్ అయింది, సంజాయిషి ఇచ్చింది సరిత. సరే సరే, రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి కదా నేను, లేట్ చేస్తే ఎలాగా? కాఫీ సిప్ చేస్తూ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ సందేశాలు చూడటంలో తలమునకలయ్యాడు. ఇంతలో బెడ్రూమ్లోంచి మమ్మీ అని పిలిచింది ఆరేళ్ల భూమి. గబగబా బెడ్రూమ్లోకి వెళ్ళి కూతురునెత్తుకుని మంచం మీద నుంచి దింపి బాత్రూంలోకి పంపింది. చిన్నప్పుడు సెరెబ్రల్ పాల్సీ అటాక్ అవటంతో కాలు చచ్చుబడింది భూమికి. అందులో సరిగ్గా నడవలేదు. ఎవరో ఒకరు కొంచెం సాయం చేయాల్సి ఉంటుంది. భూమి బాత్రూంలోంచి వచ్చేటప్పటికి గ్లాసులో పాలు తెచ్చి తాగించింది. స్కూల్కి తొందరగా రెడీ అవ్వమ్మా, బ్రేక్ఫాస్ట్ తిందు గాని అని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సరిత. రోజూ పొద్దున్న నాలుగు గంటలకు లేస్తుంది సరిత. కాలకృత్యాలు తీర్చుకుని కుక్కెడు కాఫీ తాగి ఇంటి పనిలో పడుతుంది. ఇక అంతే, తొమ్మిదింటి దాకా ఊపిరి సలపని పని. ఇటు పుల్ల తీసి అటు పెట్టడు సుధీర్. పొద్దున్న లేవగానే కొంపలు మునిగిపోయినట్టు స్మార్ట్ ఫోన్లో ఫేస్ ఫేస్బుక్, వాట్సాప్ చూస్తూ చూస్తూ బిజీ అయిపోతాడు. ఎవరెవరికో గుడ్ మార్నింగ్లు చెప్తూ ఉంటాడు పెళ్ళానికి తప్ప. మగ మహారాజు కదా, పైగా భర్త, అందుకే నోరెత్తదు సరిత.
కాసేపటికి మమ్మీ నేను రెడీ అంటూ యూనిఫామ్ వేసుకుని వచ్చింది భూమి. తనకు జడలు వేసి మొహానికి పౌడర్ రాసింది. ప్లేట్లో రెడీగా ఉన్న బ్రేక్ఫాస్ట్ తినిపించింది. సుధీర్ అప్పటికే డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉన్న టిఫిన్ తింటున్నాడు. బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి హెల్మెట్ తీసుకున్నాడు. భూమి తొందరగా రా అంటూ బయటకు వెళ్ళి బైక్ మీద కూర్చుని హారన్ కొడుతున్నాడు. భూమి కాళ్లకు షూస్ తొడిగి పదమ్మా డాడీ రెడీగా ఉన్నారు అని స్కూల్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది సరిత. భూమిని వెనక కూర్చోబెట్టుకుని బైక్ని రయ్యన లాగించాడు సుధీర్. కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి అట్నుంచట ఆఫీస్కి వెళ్తాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని లోనికి పరిగెత్తింది సరిత. ఐదు నిమిషాల్లో స్నానం, టిఫిన్ తినటం కూడా పూర్తి చేసి రెడీ అయిపోయి లంచ్ ప్యాక్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చి ఇంటికి తాళం పెట్టింది. స్కూటీ స్టార్ట్ స్టార్ట్ చేసి హడావిడిగా ముందుకు ఉరికించింది. ఇక బయోమెట్రిక్ పంచ్ కొట్టి ఆఫీస్లోకి ఎంటర్ అయింది సరిత. ఎంత ప్రయత్నించినా ఆఫీస్కి ఇన్ టైంలో రాలేకపోతోంది. ఈరోజు పది నిమిషాలు లేటు. చిన్నగా నిట్టూర్చి తన సీట్లోకి వెళ్ళి సెటిల్ అయింది. ఎదురుగా బాస్ క్యాబిన్లోంచి బయటకు వస్తున్న సుధీర్ కనిపించాడు. అతని మొహం నిండా సంతోషం తాండవిస్తోంది. పొద్దున్నే ఆన్ టైంలో ఆఫీస్కి వచ్చి బాస్ క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తాడు సుధీర్. ఆ రోజు చేయబోయే వర్క్ గురించి బ్రీఫ్ చేస్తాడు. ఇలా చేస్తే బాస్ గుడ్ బుక్స్లో ఉంటామని అతని అభిప్రాయం. నిజానికి సరిత సుధీర్లు ఒకే ఆఫీసులో పనిచేస్తారు. పెళ్లికి ముందు సుధీర్ సరితను చూసి ఇంప్రెస్ అయ్యి ఆమెను పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. ఒక శుభముహూర్తాన ప్రపోజల్ కూడా చేశాడు. అతన్ని కాదంటానికి సరితకి ఏ కారణం కనపడలేదు. ఓకే చెప్పింది. పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ మంచి జంట అని పొగిడారు. ఒకే ఆఫీసులో పనిచేసే భాగస్వామి దొరకడం అందరికీ కుదిరే పని కాదని అదృష్టమని భజన కొట్టారు, మురిసిపోయారు ఇద్దరు కూడా. పెళ్ళైన కొన్నాళ్ళకి అది నిజం కాదని, వేరే సమస్యలు చాలా ఉంటాయని అర్థమైంది. అయితే అన్ని సమస్యల్ని లైట్ తీసుకుని సంసార నౌకను ముందుకు సాగిస్తున్నారు. మధ్యాహ్నం మూడు దాటింది. సరిత మనసు కూతురు భూమి మీదకు మళ్ళింది. మూడింటికి స్కూల్ అవ్వగానే అక్కడికి దగ్గరే ఉన్న ఒక టీచర్ ఇంట్లో ట్యూషన్కి వెళ్తుంది భూమి. సాయంత్రం దాకా అక్కడుండి తర్వాత ఆటోలో ఇంటికి వస్తుంది. ఆటో అతనికి నెలకి ఇంత అని పే చేస్తారు సరిత దంపతులు. భూమి ఇంటికి వచ్చే టైంకి ముందే సరిత ఇంటికి చేరుకుంటుంది. ఆమెకి స్నాక్స్ అవి పెట్టి కాసేపు ఆడుకోమని చెప్తుంది. తర్వాత హోంవర్క్ చేయిస్తుంది. సుధీర్ తీరిగ్గా ఆఫీస్ నుంచి బయలుదేరి లేటుగా ఇంటికి వస్తాడు. దానికి కారణం అతను సాయంత్రం కూడా బాస్ క్యాబిన్కి వెళ్ళి మీటింగ్ పెడతాడు. ఆ రోజు జరిగిన వర్క్ ప్రోగ్రెస్ చెప్తాడు. బాస్తో పాటు టీ తాగి అతన్ని అన్ని విధాలా సంతృప్తిపరిచి అప్పుడు ఇంటికి వస్తాడు. ఇది రోజు జరిగే తంతు. సరిత తన వర్క్ ముగించి గబగబా ఆఫీస్ నుంచి బయటపడి ఇంటి దారి పట్టింది. ఇంటికి చేరాక భూమి రాగానే ఆమెను దగ్గరకు తీసుకుని స్కూల్ విషయాలు మాట్లాడుతూ రిఫ్రెష్ అయింది. స్నాక్స్ పెట్టి అవి తిన్నాక హార్లిక్స్ కల్పించింది. కాసేపటికి భూమి ఆడుకోవటంలో పడింది. టీవీ ముందు కుర్చీలో వాలి నెమ్మదిగా టీ తాగుతూ రిలాక్స్ అవ్వసాగింది సరిత. తర్వాత ఎప్పటికో వచ్చాడు సుధీర్. భూమి నాన్న అంటూ ఏదో స్కూల్ విషయం చెప్పబోతుంటే అబ్బా అవన్నీ మీ అమ్మకి చెప్పు అని విసుక్కున్నాడు. చిన్నబుచ్చుకుంది భూమి. తర్వాత సరిత దగ్గరికి వచ్చి ఈరోజు మన బాస్ నన్ను ఎంత మెచ్చుకున్నాడో తెలుసా, ఈసారి నాకు ప్రమోషన్ గ్యారంటీ అంటూ ఆ విషయాలన్నీ చెప్తున్నాడు. మౌనంగా వింటోంది సరిత. ఆమెకు పొద్దున్న ఆఫీసులో జరిగిన ఓ సంఘటన గుర్తుకొచ్చింది. బాస్ ఆమెను క్యాబిన్కి పిలిచి, ఏంటి సరిత రోజు ఆఫీస్కి లేటుగా వస్తున్నావు, పని మీద కూడా శ్రద్ధ పెద్దగా ఏం చూపట్లేదు, సాయంత్రం కాగానే బ్యాగ్ తీసుకుని పారిపోతావు, త్వరలో ప్రమోషన్ ఇంటర్వ్యూలు ఉంటాయి చూసుకో, ఇలా అయితే నిన్ను రికమెండ్ చేయటం కష్టం అని అక్షింతలు జల్లాడు. బయటకు వచ్చేస్తుంటే అయినా సుధీర్ నీకు ఇవన్నీ చెప్పడా అని నవ్వసాగాడు. గుండె మండిపోయింది ఆమెకి. కంట్రోల్ చేసుకుని అక్కడి నుంచి వచ్చేసింది. ఇప్పుడు తీరిగ్గా ఇంటికొచ్చి తీయగా మాట్లాడుతున్న సుధీర్ మీద అసహ్యం వేసింది. భార్య కూడా తనతో పాటే జాబ్ చేస్తోందని, ఆమె కూడా ఆఫీస్ పని మీద దృష్టి పెట్టి ప్రమోషన్ పొందాలని, ఆమెకు అవకాశం ఇవ్వాలని అతనికి ఎందుకు అనిపించదు? ఎందుకంటే అతనికి తన కెరీర్ ముఖ్యం, ఎవరు ఎలా పోయినా పర్వాలేదు అంతే. ఇక తర్వాతి రోజు పొద్దున్న లేచేటప్పటికి భూమికి ఒళ్ళు వేడిగా కాలిపోసాగింది. జ్వరం వచ్చిందని అర్థమైంది సరితకి. సుధీర్తో, ఏమండి పాపకు జ్వరం వచ్చింది అని ఆదుర్దాగా చెప్పింది. అవునా, ఇప్పుడు ఎలా, నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా ఆఫీసులో అంటూ దిగులు నటించాడు. చిన్నగా నవ్వింది సరిత. సరే నేను దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని చెప్పింది. అమ్మయ్య thanks అని చెప్పి ఆఫీస్కి పారిపోయాడు సుధీర్. భూమిని హాస్పిటల్కి తీసుకెళ్లి డాక్టర్ చూపించి మందులు తీసుకుంది సరిత. ఆ రోజు భూమిని చూసుకుంటూ ఇంట్లోనే గడిపేసింది. సాయంత్రానికి జ్వరం తగ్గింది, రిలీఫ్గా ఫీల్ అయింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన సుధీర్, ఈరోజు మీటింగ్ చాలా బాగా జరిగింది తెలుసా, నాకు ప్రమోషన్ గ్యారంటీ ఈసారి అని ఆనందపడిపోతున్నాడు. నాకు కూడా ప్రమోషన్ రావాలి కదండి, ఇలా డుమ్మాలు కొడితే ఎవరిస్తారు నాకు ప్రమోషన్ నెమ్మదిగా అంది సరిత. అదేమిటోయ్, నాకు ప్రమోషన్ వస్తే నీకు వచ్చినట్టు కాదా అంటూ నవ్వేశాడు సుధీర్. అదెలా ఆశ్చర్యపోయింది సరిత. నువ్వు నా భార్యవు కదా, మరిద్దరిలో ఎవరికొస్తే ఏమిటి అంటూ కన్విన్స్ చేస్తున్నాడు. నిజానికి అతను ఎవరికొస్తే ఏమిటి అని పైకి చెప్పినా ఒకవేళ అతనికి రాకుండా తనకు ప్రమోషన్ వస్తే తట్టుకోగలడా? పొద్దున పూట ఆఫీస్కు తనకంటే ముందే చేరుకోవాలని తనను వదిలేసి పరిగెడతాడు. కనీసం ఇద్దరం కలిసి వెళ్దామని ఎప్పుడూ అండవు. అతని మేల్ యుగోకి, భార్య ఆధిపత్యాన్ని సహించలేని మనస్తత్వానికి ఇది పరాకాష్ట. గాఢంగా నిశ్వసించి భర్త కోసం భార్య కెరీర్ను వదులుకోవాలన్నమాట, కుటుంబ బాధ్యతలకు ప్రయారిటీ ఇవ్వాలన్నమాట అనుకుంటూ మౌనంగా మిగిలిపోయింది సరిత. ఇక ఆఫీస్లో ఉమెన్స్ డే సెలబ్రేట్ చే చేసుకుంటున్నారు. ఉమెన్ ఎంప్లాయీస్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. స్నాక్స్ అవి తిన్నాక స్పీచ్లు మొదలయ్యాయి. చీఫ్ గెస్ట్గా బాస్ భార్యను పిలిచారు. ఆమె ఆవేశంగా మైక్ తీసుకుంది. స్త్రీకి సమానత్వం కావాలి, స్వాతంత్రం కావాలి, ఆర్థిక భరోసా కావాలి. మనం దేనిలో తక్కువ? పిల్లల్ని కంటాం, ఇంటిని నడిపిస్తాం, ఉద్యోగాలు చేస్తాం, అన్నీ మనమే చూసుకుంటున్నాం. అందుకే ఎక్కడా తల వంచకూడదు మనం అంటూ దంచేస్తోంది ఆమె.
ఇన్ని చెప్తున్న ఆమె భర్తకు లొంగి ఉంటుంది, సేవలు చేస్తుంది. అందుకే సరితకు నవ్వొచ్చింది. తర్వాత టర్న్ సరితది. ఆమె మైక్ తీసుకుని, స్త్రీకి సమానత్వం, స్వాతంత్రం తప్పకుండా కావాలి. వాటితో పాటు ప్రేమ, బంధం అనే వాటికి కూడా విలువ ఇవ్వాలి. కుటుంబ బాధ్యతలను ఒక బరువుగా, మన పురోగతికి ఆటంకంగా భావించకూడదు మనం అని చెప్పి ముగించింది. అందరూ చప్పట్లు కొట్టి అభినందించారు. ఇంతలో సరిత సెల్ రింగ్ అయింది. అటునుంచి వినపడిన మాటలు విన్నాక ఒక్కసారిగా టెన్షన్ ఫీల్ అయింది. చేతి వాచీలో టైం చూసుకుని ప్రోగ్రాం మధ్యలోనే గబగబా ఆఫీస్కి బయటకు వచ్చేసింది. హడావిడిగా స్కూటీ స్టార్ట్ చేసి స్కూల్ వైపు దూకించింది. స్కూల్ బయట బిక్కు బిక్కుమని వెయిట్ చేస్తున్న భూమిని చూడగానే కన్నీళ్ళొచ్చాయి సరితకి. అదేంటమ్మా, ఆటో అంకుల్ రాలేదా? ఆతృతగా అడిగింది సరిత. రాలేదమ్మా ఏడుస్తూ చెప్పింది భూమి. ఏదో కారణంతో సడన్గా హ్యాండ్ ఇచ్చాడు auto driver. Tuition teacher phone చేసి, భూమి స్కూల్ నుంచి ఇంకా ట్యూషన్కి రాలేదండి, ఇంటికి కానీ వచ్చిందా అని అడగడంతో అనుమానం వచ్చి హడావిడిగా స్కూల్కు పరిగెత్తుకొచ్చింది. సరే పదమ్మా అని భూమిని స్కూటీ మీద కూర్చోబెట్టుకుని ట్యూషన్ టీచర్ ఇంట్లో వదిలింది. తర్వాత ఆఫీస్కి వచ్చేసింది తిరిగి. అప్పటికి ఉమెన్స్ డే ప్రోగ్రాం అయిపోయింది. ఆఫీస్ టైం అయ్యాక పంచికొట్టి భూమిని తీసుకుని ఇంటికి వచ్చేసింది. సాయంత్రం తీరిగ్గా ఇంటికి వచ్చిన సుధీర్ ఆటో వాడు స్కూలుకు రాలేదని తెలిసి అగ్గి మీద గుగ్గిలం అయ్యాడు. రాస్కెల్ ఎంత పని చేశాడు, ముందుగా చెప్పాలి కదా అంటూ వీరంగం వేస్తున్నాడు. భార్య దగ్గరికి వచ్చి, నీకు ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా, ఎందుకు ఆఫీస్ నుంచి మధ్యలో వచ్చేసావు? పైగా బాస్ భార్య అక్కడే ఉంది, ఏమనుకుంటుంది? నాకు చెప్తే స్కూల్కి వెళ్ళేవాడిని కదా గట్టిగా అన్నాడు. సరిత చిన్నగా నవ్వి, మీకెందుకండి అంత శ్రమ, మీరు ఆఫీస్లో బాగా పనిచేయండి, బాస్ గుడ్ లుక్స్లో ఉండి ముందు పర్మిషన్ తెచ్చుకోండి, నేను ఉన్నాను కదా అలాంటి చిన్న చిన్న విషయాలు చూసుకోవటానికి అంది. అదేమిటి అలా అంటావు? అసహనంగా మొహం పెట్టాడు. అలాగే అంటాను, ఎందుకంటే నేను మీకు భార్యను మాత్రమే కాదు, భూమికి అమ్మను కూడా కాబట్టి. నవమాసాలు మోసి దాన్ని కన్నాను కాబట్టి, దానికి ఏదైనా జరిగితే తట్టుకోలేను కాబట్టి అంది ఆవేశంగా. అంటే నాకే బాధ లేదంటావా? కోపంగా అన్నాడు సుధీర్. అవును, ఆఫీస్లో నేను కూడా మీతో పాటే పనిచేస్తున్నాను. మీరు ప్రమోషన్ కోసం బాస్ని ఇంప్రెస్ చేయడానికి అన్ని పాటలు పడతారు, కానీ నేను మాత్రం కనీసం నా వర్క్ నేను చేసుకుంటూ కూడా బాస్ దృష్టిలో పడకూడదు. కెరీర్ని త్యాగం చేసి కుటుంబాన్ని నడిపించాలి. ఆఫీస్కి మీకంటే లేటుగా వెళ్ళాలి, మీకంటే ముందుగా ఇంటికి వచ్చేయాలి. మీ అహం సంతృప్తి పరచడానికి కెరీర్లో మీకంటే తక్కువ స్థాయిలో ఉండాలి నేను. అప్పుడే మీకు మనశ్శాంతి, ఎందుకంటే నేను మీ చాటున బతికే ఆడదాన్ని కదా స్థిరంగా చెప్పింది సరిత. నీకు నా చాటున బతకటం అంత ఇబ్బంది అయితే కుటుంబాన్ని కాదని కెరీర్లో ఎదుగుదల, స్వేచ్ఛ మాత్రమే కోరుకుంటే ఒక్కదానివి బతికే అంత దమ్ముంటే నన్ను వదిలి వెళ్ళిపో, ఒంటరిగా బతికి చూడు కోపంగా అన్నాడు సుధీర్.
అవునా? ఒకవైపు ఉద్యోగాన్ని ఇంకోవైపు కుటుంబాన్ని ఒంటి చేత్తో నెట్టుకొస్తున్న నేను అది మాత్రం చేయలేనా? సరే వెళ్తున్నాను, గుడ్ బై అని చెప్పి భూమిని తనతో తీసుకుని ఆ ఇంట్లో నుంచి వచ్చేసింది సరిత. షాక్ తగిలినట్టు అలా చూస్తూ ఉండిపోయాడు సుధీర్. తర్వాత వాళ్ళు ఎప్పుడూ కలవలేదు. కాలం గిర్రం తిరిగిపోయింది. భూమి పెరిగి పెద్దదై జాబ్ తెచ్చుకుంది. ఇప్పుడు పెళ్ళిడికొచ్చి తగిన లైఫ్ పార్ట్నర్ని వెతుక్కుంది. ఆ విషయాన్ని తల్లితో ధైర్యంగా చెప్పగలిగింది కూడా. ఇక చెంపలపైకి కన్నీరు జారటంతో గతంలోంచి బయటపడింది సరిత. కూతుర్ని చూస్తూ, భర్త తోడు లేకుండా, అసలు ఎవరి తోడు లేకుండా సింగిల్ మదర్గా ఉంటూ నిన్ను పెంచి పెద్ద చేయటానికి ఎంత కష్టపడ్డానో, కాకుల్లా పొడిచే ఈ సమాజాన్ని ఎలా ఎదుర్కొన్నానో నీకు తెలుసు కదా భూమి. మన చుట్టూ ముసురుకున్న చీకటి మనల్ని భయపెడుతుంది, కానీ కొంచెం ధైర్యం చూపితే అదే చీకటి అందంగా కనిపిస్తుంది, మనకు అండగా నిలబడుతుంది. నువ్వు కూడా పెద్దదానివయ్యావు, లోకాన్ని చూశావు, నీకింకా ఏం చెప్పగలను? ఏది మంచో ఏది చెడో, ఎలా చేస్తే నీకు మంచిదో నువ్వే నిర్ణయించుకో తల్లి చెప్పింది సరిత. అలాగే అమ్మా అంటూ తల్లి చేతిని గట్టిగా పట్టుకుని నవ్వేసింది భూమి. సంతృప్తిగా చూసింది సరిత. చూసారా, ఆమె పడిన కష్టాలు, ఆమె పడిన బాధలు, చివరికి భర్త యొక్క స్వార్థం, ఇవన్నిటికీ చివరికి ఆమె బయటకు వచ్చేసి ఆ కూతుర్ని ఎలా ప్రోత్సహిస్తుందో చూడండి. అంత మంచి విషయాలకి. అంతేగాని ప్రతిదానికి నాదే నడవాలి, నాదే జరగాలి, ఇలాంటి కాన్సెప్ట్ అనేది కనపడలేదు ఆమె దగ్గర. Thank you, thank you very much.